అత్తా కోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ ముగ్గురు కోడళ్ళు ఒకే వంటగది పార్ట్ టూ. రామాపురం అనే ఓ అందమైన పల్లెటూరులో అప్పుడప్పుడే సూర్యుడు ఉదయిస్తున్నాడు. రామారావు గారి భార్య సూర్యకాంతం తన ముగ్గురు కోడళ్లతో ఇలా అంటుంది
ఓసే పద్మ, ఇంటికి పెద్ద కోళ్ళు అనిపించుకుంటే సరిపోదు, బాధ్యత కూడా అందుకోవాలి. చిన్న కోళ్ల కోమలు వచ్చాక నువ్వు చాందిని పనిచేయడమే మానేశారు. ఈరోజు వంట అంతా నువ్వే చూసుకోవాలి. వామ్మో, వంట పని మాత్రం నాకు చెప్పకండి అత్తమ్మా. అసలే ఎండాకాలం, వంటగదిలో ఉంటే నా ఫేస్ అంతా నల్లగా మాడిపోతుంది. అలాంటి తలతిప్పుడు సమాధానాలు చెప్పబాక నాకు. పొద్దునుండి సాయంత్రం వరకు ఈరోజు వంట నువ్వే చేస్తున్నావు. చాందిని, రేపు వంట బాధ్యత నీది. ఈరోజు తిన్న గిన్నెలన్నీ తోమాల్సింది నువ్వే, గుర్తుపెట్టుకో. ఈరోజు మూడు పూట్ల గిన్నెలు తోమాలి. నిన్ననే మ్యానిక్యూర్ చేయించుకున్నానత్తమ్మా, నా గోళ్ళు పాడైపోతాయి. ఎప్పుడు మేకప్లు బ్యూటీ పార్లర్లు అంటూ తిరుగుతారే తప్ప ఇంటి పని వంట పని చేయాలన్న బాధ్యత కూడా లేదు మీకు. ఏం చేస్తారో తెలీదు. ఈరోజు మాత్రం ఈ పని నీదే. అలాగే చిన్న కోళ్ళ, ఎప్పట్లా ఇంటికి అవసరమైన నీళ్లు బట్టి బట్టలు ఉతికే పని నీదే. వంట పని గిన్నెలు తోమే పని నీకు తగ్గిస్తున్నాను. రోజులాగే ఇంటినంతా శుభ్రం చేసే పని నేను తీసుకుంటున్నా. ఇకపై ఈ మూడు పనులు మీరు మార్చుకుంటూ చేస్తా ఉండాలి. పని అంతటిని చిన్న కోళ్లకు అప్పగించకూడదు. సరే అత్తమ్మా, మీరు చెప్పాక చేయడం మానేస్తామా? మీరెలా చెప్తే అలాగే అత్తమ్మా.
అంటూ కోమలి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
చూసావక్క, అత్తగారికి చిన్న కోళ్ళంటే ఎంత ఇష్టమో. అది శుభ్రంగా పనిచేస్తుంటే దాని పనిలో కోత పెట్టి మనకి పనులు తగిలించింది. వంట పని గిన్నెలు తోమిన పని మనకే అప్పగించింది, సంతోషించు. ఇంటి మొత్తానికి అవసరం పడే నీళ్లు తోడడం అంటే చిన్న పని కాదు. పైగా బట్టలు కూడా ఉతకాలి. నువ్వు రాకముందు ఈ పనులన్నీ నేనే చేసేదాన్ని కాబట్టి నాకు తెలుసు. అది నిజమే అనుకో, కానీ అలవాటు పోయిన పనులన్నీ మళ్ళీ చేయమంటే బద్ధకంగా ఉంది. సరే ఏం చేస్తాం, నువ్వు వంట చెయ్యి, నీ గిన్నెలు తోముతాను.
అలా పనులు చేయటం అలవాటు పోయిన పద్మ, చాందిని పనులు చేయలేక అలసిపోతూ ఉండేవారు. కోమలి మాత్రం హాయిగా తన పనులు తాను చకచకా చేసేసేది. ఏ పని చెప్పినా హాయిగా చేస్తూ ఇంట్లో అందరి మెప్పు పొందేది. ఒకరోజు సూర్యకాంతం,
ఓసే రెండో కోళ్ళ చాందిని, ఇటు రావే. ఇదేనా బట్టలు ఉతికే తీరు? ఎక్కడ మురికి అక్కడే ఉంది. ఎట్టయితే ఎట్టాగే. మొన్న చిన్న కోళ్ళ బట్టలు ఉతికించుడు, ఎట్ట మెరిసిపోతున్నాయో. చెప్పాను కదా నేను మానిక్యూర్ చేయించుకున్నానని. నాకు గోళ్ళు పాడైపోతాయి. అయినా మీ చిన్న కోళ్ళే బట్టలు ఉతికితే రోజు ఆ పిల్ల చేత ఉతికించుకోండి, పనులన్నీ ఆ పిల్ల చేత చేయించుకోవచ్చుగా. ఏంటి నోరులేస్తుంది, పనులన్నీ చిన్న కోళ్ళ చేతి నువ్వు ఖాళీ కూర్చుంటావా? తెలుసుగా చాందిని, మన అత్తకి చిన్న కోళ్ళంటే చాలా ఇష్టం. కోమలి ఏం చేసినా పొగుడుతూనే ఉంటది, మనం ఏం చేస్తున్నా తిడుతూనే ఉంటారు.
ఓహో అలాగా, నిన్న కోమలి వంట చేతి లోట్లేసుకుని తిన్నావు కదా, మరి ఈరోజు వంట నీదే కదా, ఎందుకంత తృప్తిగా భోంచేయలేకపోయావు? సరే అత్తమ్మ, ఒప్పుకుంటున్నాం, మీ చిన్న కోళ్ళు అన్ని పనులు బాగా చేస్తుంది. అయితే ఇప్పుడు ఏమంటారు? అయ్యో అక్క, అలా ఎందుకంటారు? చిన్నప్పటి నుండి మా అమ్మ నాకు పనులన్నీ అలవాటు చేసింది, అందుకే నేను ఈ పనులను చేయగలుగుతున్నాను. మీలా నేను పెద్ద పెద్ద చదువులు చదువుకోలేదు కదా, అందుకే ఇంటి పనులు బాగా చేస్తున్నాను. మీరు కూడా ఓ రెండు రోజుల పాటు పనులు చేస్తూ ఉంటే అన్నీ అలాగే అలవాటైపోతాయి. మేమేం అలవాటు చేసుకోవాలో నువ్వు మాకు చెప్పొద్దు. ఆఫ్టర్ ఆల్ పని పిల్లవి. మా మరిది గారు పెద్ద మనసుతో నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. దాని అర్థం నువ్వు మాతో సమానమని కాదు. మాకు నీతులు చెప్పే అర్హత నీకు లేదు. నోర్మే, ఇదిగో చాందిని, నువ్వు ధనవంతుల పిల్లవే అయ్యుండొచ్చు, కానీ కోమలికున్నంత తెలివితేటలు కానీ తనకున్నంత సంస్కారంగా నీకు లేదు.
ఇంతలో రామారావు, అతని పెద్ద కొడుకు శ్రీనివాస్, రెండో కొడుకు మోహన్, మూడో కొడుకు రాజేష్ నలుగురు అక్కడికి చేరుకుంటారు. ఏంటి కాంతం, అంత పెద్ద పెద్ద కేకలు పెడుతున్నావు? ఇంకేముంటుంది నాన్నగారు, కోమలిలాగా పద్మ ఏ పని చేయలేదుగా, అమ్మ నాలుగు చివాట్లు పెట్టి పని నేర్పిస్తుందేమో. కాదన్నయ్య, వదిన్లాగా కోమలిలాగా సహనం ఉండదు కదా చాందినికి, అందుకే అమ్మ నాలుగు తిట్లు తిట్టి బుద్ధి చెప్తున్నట్టుంది. అయ్యో, అసలు ఏం జరిగిందో తెలియకుండా ఎందుకు మీ ఇద్దరు వదినల్ని తిడుతున్నారు? అమ్మా, అసలేం జరిగింది?
ఇంకేం జరగాలి? ఏం జరిగిందో తెలుసుకోకుండా మీకు మీరే అంచనాలు వేసేసుకుంటున్నారుగా. అంతా మన కర్మ అక్క. ఈ నంగనాచి కోమలి అందరి దగ్గర మంచి మార్కులు కొట్టేసింది. ఇక ఈ ఇంట్లో మేము ఉండలేం. ఈ కోమలి ముఖాన్ని చూడడం నాకు ఇష్టం లేదు.
ఆగండమ్మా, ఎందుకట్ట గొడవలు పడుతున్నారు?
ఇంటి పనంతటినీ కోమలిపై రుద్ది వీరిద్దరు ఏ పని చేయకుండా ఉంటున్నారని ఇంటి పనులు నలుగురు వాటా వేసుకున్నాం. కోమలి తప్ప వీరిద్దరూ సరిగ్గా పనులు చేయడం లేదు. అట చెప్పినా సరే తప్పుగా భావించి కోమలిని ఆడిపోసుకుంటున్నారు. మీరు చెప్తే ఇలాగే చెప్తారు గాని మామయ్య గారు, మన బట్టల దుకాణాన్ని మూడు వాటాలు వేయండి. మీ ముగ్గురు కొడుకులకి ఆస్తంతటిని ఇంకా ఇంటిని కూడా వాటాలు వేసేయండి. ఎవరి బ్రతుకులం వాళ్ళు బ్రతుకుతాం. అప్పుడు మా పనులు మేము ఎలాగో చేసుకుంటాం కదా, ఎలాంటి కంపారిజన్ ఉండకుండా హాయిగా ఉంటాం. అయ్యో వద్దక్కా, ఎప్పట్లా ఇంటి పనంతా నేనే చేసుకుంటాను. అనవసరంగా జరుగుతున్న ఈ గొడవ వల్ల మనమంతా విడిపోవడం నాకు ఇష్టం లేదు. ఇలాంటి నంగనాచి కబుర్లు మాట్లాడే అందరి మనసులు గెలిచేస్తున్నావు నువ్వు.
ఆగండమ్మా, మీరనుకున్నట్టుగానే చేద్దాం. కానీ ఈ ఇల్లు కట్టించింది నేను కాదు వాటాలు వేయడానికి. ఇది తరతరాలుగా వస్తుంది. దీనిపై నాకెంత హక్కుందో మా అన్నగారికి కూడా అంతే హక్కుంది. ఆయన పట్నంలో ఉద్యోగం చేస్తా స్థిరపడిపోయాడు. కానీ ఎప్పటికప్పుడు ఈ ఇంటిపై తనకున్న హక్కు గురించి నాకు గుర్తు చేస్తానే ఉంటాడు.
అది కూడా న్యాయమే కదా, వాళ్ళకు కూడా ముగ్గురు పిల్లలున్నారు కదా. ఏంటైతే ఈ ఇంటిని ముందు రెండుగా విభజించి ఆ తర్వాత మళ్ళీ మూడు వాటాలు వెయ్యాలా? అయితే మన వంటగదంత స్థలం కూడా ఒక్కొక్కరికి రాదన్నమాట.
అసలు ముందు విభజించటానికి ఆయన ఇష్టపడ్డు. వచ్చే నెల నేను ఆయన కుటుంబ సమేతంగా మన ఇంటికి పిలుస్తాను. అప్పుడు మన ఆలోచన అతని ముందు పెడదాం. ఆ తర్వాత ఆయన ఎలా నిర్ణయిస్తే అలాగే చేద్దాం. అలా ఒక నెల రోజుల పాటు గడుస్తుంది. రామారావు అన్నయ్య శివయ్య, అతని భార్య పార్వతమ్మ వీళ్ళింటికొస్తారు.
ఎలా ఉన్నారక్క? బావగారు రండి, లోపలికి రండి.
అన్నయ్య, వదినమ్మ బావున్నారా? అదేంటి మీ ఇద్దరు వచ్చారు? నీకు ముందే చెప్పానుగా అన్నయ్య, మీ అబ్బాయిల్ని వాళ్ళ భార్య బిడ్డల్ని కూడా తీసుకురమ్మని. నేను కూడా వాళ్ళని రమ్మనే చెప్పాన్రా. వాళ్ళు వాళ్ళ పనుల్లో బిజీగా ఉన్నారు. ఈసారి వీలు చూసుకొని అందరం ఒకచోట కలుసుకుందాంలే. ఇక కాసేపు కుశల ప్రశ్నలయ్యాక పార్వతమ్మ సూర్యకాంతం తన కోడళ్లతో ఇలా అంటుంది.
ఏంటి కాంతం, నీ కోడలు వంటలు ఎలా చేస్తారు? తెలుసుగా, మీ బావగారికి భోజనం బాగాలేకపోతే కోపం వచ్చేస్తుంది. అసలే ఆస్తి విభజన కోసం పిలిచారు. ఏ కోడల వంట బాగా చేస్తే ఆ కోడలికి ఎక్కువ ఆశిస్తారేమో. అవునక్క, మీరు చెప్పింది నిజమే. వంట విషయానికి వస్తే నా చిన్న కోడలే బాగా చేసుద్ది. ఏం కాదు, మాకు మాత్రం వంటలేం రాదనుకోకండి. ఏదో చిన్నపిల్ల చేస్తుంది కదా అని కోమలికి వదిలేశాం అంతే. మా వంటలు రుచి చూడడానికి రెడీగా ఉండండి. అయినా మీ కాలంలో వంట రాకపోతే భయపడాల్సిన పని లేదు. ఇప్పుడు యూట్యూబ్ వచ్చిందిగా, ఎవరైనా మాస్టర్ షెఫ్ అవతారం ఎత్తొచ్చు. నీకేం కావాలో చెప్పండి, చేసి పెడతాను. అందరం రకరకాల వంటలు చేసి డబ్బులు సమయంతో పాటు భోజనాన్ని కూడా వృధా చేసే కంటే ఎవరు వంట చేస్తారో ముందే అనుకుని వంట స్టార్ట్ చేద్దాం.
ఇలా మాట్లాడుకుంటూ ముగ్గురు కోడళ్ళు వంటగదిలోకి వెళ్తారు.
నాకన్నిటికంటే రసం పెట్టడం బాగా వచ్చు కాబట్టి నేను రసం పెడతాను. అబ్బా, ఏ కూరన్నా రసం ఖచ్చితంగా వేసుకుని రుచి చూస్తారు కనుక అది తీసుకున్నాం అన్నమాట. సర్లే, నాకేంటి భయం, నేను అన్నం వండుతాను. నువ్వు నాకంటే తెలివైన దానివే చాందిని. సరే అయితే నేను బిర్యానీ ఇంకా రెండు రకాల కూరలు చేస్తాను.
ఇలా చెప్పి ముగ్గురు కోడళ్ళు వంటలు ప్రారంభిస్తారు. కోమలి వంట చేసుకుంటూ మధ్య మధ్యలో వంటకు అవసరమైన నీటిని తోడేందుకు నూతి దగ్గరికి వెళ్తూ ఉంటుంది.
అక్క, మన వంటలు ఎలాగున్నా పర్వాలేదు, కానీ ఆ కోమలి చేసిన వంటలు మాత్రం పాడు చేయకపోతే మనకి పెద్ద ముప్పే పొంచి ఉంది. అవునవును చాందిని, అది చేసే కూరల్లో కాస్త ఉప్పు కారం ఎక్కువ కలిపే. ఉప్పు కారానికి బదులు పంచదార కలిపితే ఎలా ఉంటుంది? బాగానే ఉంది నీ తెలివి. అప్పుడు ఖచ్చితంగా ఈ వంటలు ఎవరో పాడు చేశారని వాళ్ళకి అర్థమైపోతుంది.
పద్మ చెప్పినట్టుగానే చాందిని, కోమలి వంటకాల్లో ఉప్పు కారాలు కలిపేస్తారు. కాసేపటికి కోమలి వస్తుంది.
మా వంట అయిపోయింది, మేము వెళ్ళిపోతున్నాం, ఇక నీ పని నువ్వు కానీ
అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు చాందిని, పద్మ. కోమలి తను చేసిన వంటలు రుచి చూస్తుంది.
ఇదేంటి, అసలు నేను ఏ కూరలో ఉప్పు కారం వేయలేదే? నీళ్ళు అవసరమని బయటికెళ్ళొచ్చేసరికి ఇందులో ఉప్పు కారాలు ఎవరు వేశారు?
పాపం బయటకలా కనిపిస్తారు కానీ నేనంటే మా ఇద్దరు అక్కలకి ఎంత ప్రేమో. నేను మర్చిపోయానని వాళ్లే వేసి నా వంటని మరింత రుచికరంగా చేశారు. అసలు ఇంతకీ వాళ్ళ వంటలు ఎలా ఉన్నాయో చూడాలి.
ఇలా అనుకుంటూ కోమలి అన్నం ఉడికిందో లేదో చూస్తుంది.
ఇదేంటి అన్నం ఉడకలేదు? చాందిని అక్కకి తొందర ఎక్కువ, ఇంకాస్త నీళ్లు వేసి ఉడికించాలి. ఇదేంటి రసంలో కారం చాలా ఎక్కువైంది, ఓ రెండు టమాటాస్ వేసి కారం తగ్గిద్దాం.
ఇలా కోమలి వంటలన్నీ సరిచేసి ఇంట్లో వాళ్ళందరికీ వడ్డిస్తుంది. వంటలు అదిరిపోయాయి. కూరలు రెండు అద్భుతంగా ఉన్నాయి.
అదేంటక్కా, మనం అంతంత ఉప్పు కారాలు వేసినా ఆ కూరలు ఎలా బాగున్నాయి? అంతా మన కర్మ.
ఈ కూరను చేసిన కోడలికి ఈ ఇంటిని రాసిచ్చేయండి. మిగతా ఆస్తిని మూడు భాగాలుగా చేసి సమానంగా పంచు రామారావు. శివయ్య మాటలకు అందరూ సంతోషిస్తారు. కాని పద్మ, చాందినితో పాటు కోమలి కూడా బాధపడుతూ ఉంటారు.
పెదమామయ్య గారు, ఈ కూరలు నేను ఒక్కదాన్నే చేయలేదు, ముగ్గురం కలిసి చేశాం. అందుకే కూరలు అంత బాగున్నాయి. ఈ ఇంటిపై మా ముగ్గురికి హక్కు ఉండేలా చూడండి.
కోమలి అలా అనేసరికి పద్మ, చాందిని కోమలి మంచితనాన్ని అర్థం చేసుకుంటారు.
కోమలి, నువ్వు చాలా మంచిదానివి. ఇన్నాళ్ళు నీపై ఈర్ష్యతో నిన్ను ఎంతగానో బాధ పెట్టినా నువ్వు మాత్రం మా గురించి కూడా ఆలోచించావు. మా తప్పు మాకు అర్థమైంది. మనం విడిపోవద్దు. ఎప్పట్లా మనమంతా కలిసి ఒకే ఇంట్లో ఉందాం. పనులన్నీ సమానంగా పంచుకుందాం.
అలా ఆ ఇంట్లో చెలరేగిన గొడవలన్నీ మాయమైపోతాయి. ఆ కుటుంబం హాయిగా జీవించటం మొదలు పెడుతుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. అనగనగా రామాపురం అనే ఓ అందమైన పల్లెటూరు ఉండేది. ఆ ఊళ్ళో నదులు ప్రవహించని చేత నీటి సదుపాయం తక్కువగా ఉండేది. ఆ ఊళ్ళో రామారావు గారి కుటుంబం నివసించేది. రామారావు గారు భార్య, ఇంకా వారి పెద్ద కోడలు చాందిని, అలాగే చిన్న కోడలు కోమలి ఓ రోజు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
అత్తమ్మా, ఏంటి కర్మ మనకి? మా ఊర్లో అయితే రెండు బకెట్ల నీళ్లతో చేతులు కడుక్కునేదాన్ని. ఇక్కడ స్నానానికి కూడా ఒక్క బకెట్ నీరు దొరకట్లేదు. అసలు ఎందుకత్తమ్మా మనం ఈ ఊరొచ్చాం? మా పెళ్ళైన కొత్తలో పట్నంలోనే ఉండేవాళ్ళం కదా. ఇది మీ మామయ్య గారి సొంతూరు. ఆయన ఇక్కడే పుట్టి పెరిగి మంచి ఉద్యోగంలో స్థిరపడి పట్నం చేరుకున్నారు. ఇక మోహనం, రాజేష్ల చదువు కోసం అక్కడ ఉండాల్సి వచ్చింది. కానీ సొంతూరుపై మక్కువ చావలేదు ఇక ఆయనకి. అందుకే ఈ ఊరు చేరుకున్నాం. ఊరిపై ఇష్టం ఉంటే ఆయన ఉండొచ్చు కదా, మమ్మల్ని అందరినీ ఎందుకు ఇలాగ రావాలి? ఆయనకి పట్నంలో ఉద్యోగం, ప్రతిరోజు అక్కడికి ఇక్కడికి తిరగలేకపోతున్నారు. మామయ్య గారు తిరగాల్సి వచ్చినప్పుడు పట్నం ఎలా వెళ్లారో నేను మా ఆయన కూడా అలాగే పట్నానికి వెళ్తాం. మీరు ఇక్కడే ఉండండి
అంటూ చిరాగ్గా చాందిని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చాందిని మాటలు విన్న సూర్యకాంతం బాధపడుతూ ఉంటుంది.
బాధపడకండి అత్తమ్మా, అక్కకి కాస్త కోపం ఎక్కువే తెలిసిందేగా. నేను అక్కతో మాట్లాడతానులేండి, వాళ్ళు కూడా ఇక్కడే ఉండేలా చూస్తాను. అది కాదు కోమలి, చాందిని కోపంలో న్యాయం ఉంది. ఈ పల్లెటూరులో బతకడం నా వల్ల అవ్వట్లేదు. ఇక ఈ తరం పిల్లలు మీకెట్ట సాధ్యమైంది చెప్పు. మోహను రాజేషు పట్నంలో రోజంతుంటారు కాబట్టి కాస్త పర్వాలా. కానీ మీ పరిస్థితి నేను అర్థం చేసుకోగలను. కానీ మన ఇల్లు మొక్కలవడం నాకు ఇష్టం లేదు. మన సమస్యకి పరిష్కారాన్ని ఖచ్చితంగా దొరుకుతుంది అత్తమ్మ.
అలా కొన్ని గంటల తర్వాత చాందిని వంట చేస్తూ బాధపడుతూ ఉంటుంది.
ఏమైందక్కా, ఎందుకు ఏడుస్తున్నావు? అత్తయ్య మనల్ని అమ్మలా సాకుతుంది. ఆమెను వదిలిపెట్టి పట్నం వెళ్ళడానికి నాకు మనసు రావట్లేదు కోమలి. కానీ ఇక్కడ మాత్రం నీరు లేక బ్రతకలేకపోతున్నాను. అక్క, ఎవరికి వారి సమస్య కోసం మనకెందుకు అనుకుంటే ఈ సమస్య ఎప్పటికీ పరిష్కారం కాదు. కానీ దీనికి పరిష్కారం దొరుకుతుందంటావా కోమలి? ఖచ్చితంగా దొరుకుతుందక్క, కనీసం ప్రయత్నమైనా చేద్దాం. నా మాట విను, నాతో పాటు ఈ ఊరి గ్రంథాలయానికి వస్తావా? ప్రతి గ్రంథాలయంలో ఆ ఊరి పుట్టి పూర్వోత్తరాలన్నీ ఉంటాయి. అసలు ఈ ఊరుకున్న సమస్య ఏంటో కూడా మనకు తెలుస్తుందేమో. సరే, వంట అవగానే వెళ్ళి ఆ పని చేద్దాం.
ఇలా అనుకుంటూ ఆ ఇద్దరు కోడళ్ళు ఆ ఊరి గ్రంథాలయానికి వెళ్ళి అక్కడున్న పుస్తకాలన్నీ తిరిగేస్తారు. అలా ఇద్దరూ ఆ ఊరి గురించి మొత్తం తెలుసుకుంటారు.
చూసావా కోమలి, ఇది సంగతి. ఈ ఊరో కొండ. ఇక్కడ ప్రజలు రాజుకి భయపడి నివాసాన్ని ఏర్పరచుకున్నారు. అలా ప్రజలు వారి పిల్లలు ఇక వారి తరతరాల వాళ్ళు కూడా ఇక్కడే ఉండడం వల్ల ఒక ఊర్లాగా మారింది. కానీ ఇక్కడ అసలు ఎటువంటి నీటి సదుపాయం లేదు. అప్పట్లో వాళ్ళు బలమైన తిండి తింటూ ఉండేవాళ్ళు కాబట్టి పక్కూరికెళ్ళి మరీ నీళ్లు తెచ్చుకునేవారు. ఇప్పట్లో వాళ్ళకంత సదుపాయం లేదు కనుక ట్యాంకర్లపై ఆధారపడుతున్నాం. ఆ ట్యాంక్ కూడా ఒకరోజు నీళ్ళు ఇస్తాడు, ఇంకో రోజు చేతులెత్తేస్తున్నాడు. ఈ సమస్యకి ఏదైనా పరిష్కారాన్ని చూడాలి కోమలి. ఏం చేస్తామక్క, మన ప్రాంతంలో వర్షాలు కూడా చాలా తక్కువ. అవునవును, కురిస్తేనేమో కుండపోతుగా ఒకేసారి పెద్ద వర్షం వచ్చింది, నీరంతా వృధాగా కిందకెళ్ళిపోతుంది. కనీసం మన ఊర్లో చెరువు కడదామన్నా అంత వంపొంపులుగా ఉండే నీరంతా కిందకే జారిపోతూ ఉంది. అక్క, నీకు గుర్తుందా, మనింటి మేడపైన మొన్నొకసారి వర్షం పడినప్పుడు బోళ్ళంత నీరు కదలకుండా అలాగే రెండు రోజుల పాటు నిలువుంది. అవును, అయితే ఇప్పుడు ఏంటి? వాటర్ ఇంటి స్లాబ్లోకి ఎంటర్ అవ్వకుండా కొన్ని వాటర్ ప్రూఫ్ షీట్లను పరిచి ఈసారి వర్షం పడ్డప్పుడు మనం మేడ నింపేద్దాం. ఇప్పుడు చెరువు మన మేడ మీద ఉంటుంది. చాలా మంచి ఆలోచన చేసావు కోమలి. ఎలాగో మన ఇల్లు చాలా పెద్దది కనుక ఊరికి సరిపడినంత నీరుని మనం నిల్వ చేయొచ్చు. అలాగే చేద్దాం.
ఇలా అనుకుని ఇంటిపైన చెరువుని తయారు చేసేందుకు ఎన్నో రకాల ప్రయత్నాలు పడుతూ ఉంటారు ఆ తోటికోడలిద్దరు. ఇద్దరూ వర్షాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో సంవత్సరానికి ఒక్కసారి పడే ఆ వర్షం పడనే పడుతుంది.
చూసావక్క, మనం అనుకున్న ఆలోచన ఫలించింది. నీరు చాలా వరకు నిల్వయ్యాయి. మన దగ్గరున్న పెద్ద పెద్ద డ్రమ్ములు బకెట్లన్నీ కూడా నిండిపోయి ఒక నెల రోజుల పాటు మన ఊర్లో వారికి నీటి కోసం ఎలాంటి కొరత ఉండదు.
శభాషమ్మ కోడళ్ళు, మీరు చేసిన ఈ చిన్న పని మన ఊరి మొత్తాన్ని ఆదుకుంటుంది. అలా రామారావుతో పాటు సూర్యకాంతం, మోహన్, రాజేష్ అందరూ చాందిని, కోమలి చేసిన పనికి సంతోషిస్తారు. ఊరివారంతా ఇద్దరు కోడలని అభినందిస్తూ ఉంటారు. కానీ రామారావు గారి కుటుంబం అంటే గిట్టని సూర్యారావు మాత్రం తన మనసులో ఈ విధంగా అనుకుంటూ ఉంటాడు. ఛ, ఈ రామారావు గారి కుటుంబం చిన్న ఛాన్స్ వచ్చినా చాలు ఇట్టే అల్లుకుపోయి ఊరికి మంచి చేసేస్తూ ఉంటుంది. వీళ్ళ వల్ల ట్యాంకర్కొచ్చే నష్టం ఎవ్వరికీ కనిపించదు. ఇన్నాళ్ళు ఈ ఊరి జనమంతా నాపై ఆధారపడేవాళ్ళు, ఇప్పుడు అందరికీ కొమ్ములొస్తాయి. ఎట్టగైనా మళ్ళీ పరిస్థితులన్నీ నా అదుపులోకి తెచ్చుకోవాలి. ఇలా అనుకుంటూ ప్రతిరోజు అందరూ నిద్రపోయాక ఇంటిపై ఉన్న చెరువులోని నీటిని తోడేస్తూ ఉంటాడు సూర్యారావు. ఇదేంటి, ప్రతిరోజు వచ్చి ఎన్ని నీళ్ళు దోడుతున్నా ఈ చెరువు తరగట్లేదు? దేవుడు మంచి వాళ్ళకెప్పుడూ సహాయపడతానే ఉంటాడు సూర్యారావు. నువ్వు తోడేసి కిందకు పడేస్తున్నాననుకున్న నీళ్ళన్నీ కింద ఖాళీగా ఉన్న డ్రమ్ములోకి జారుతున్నాయి. ఆ నీళ్ళన్నీ తీసుకొచ్చి నా కొడుకులిద్దరూ చెరువు నింపుతున్నారు. అది కాదు రామారావు, నేనేదో సరదాగా. నువ్వు ఏ ఉద్దేశంతో చేసినా ఇది మంచి పని కాదు. ఇంక నీ ఇష్టం. నువ్వీ చుట్టుపక్కల ఎక్కడ పడేసినా కూడా ఒక్క చుక్క కూడా నీరు వృధా కాకుండా కుండీలు కట్టించాను. నీకింకా నీటిని వృధా చెయ్యాలనిపిస్తే కిందకి దిగి ఆ పక్కనే ఉన్న మొక్కలకి పోయి, కనీసం అలాగైనా నీకు పుణ్యం వచ్చుద్ది. అలా అనుకుంటూ కోపంగా అక్కడి నుంచి రామారావు వెళ్ళిపోతాడు. సంగతి ఇదన్నమాట. ఎట్టగైనా ఈ చెరువుని ఖాళీ అయ్యేలా చూడాలి. ఇలా అనుకుంటూ సూర్యారావు ఆ ఊరివారికి డబ్బులిచ్చి మరీ ఎక్కువగా నీరు ఖర్చు చేయమని చెప్తుండేవాడు. కాని ఊరివారెవరూ నీటిని వృధా చేసేవారు కాదు. అలా ఒక నెల గడుస్తుంది. ఇన్నాళ్ళు మనం జాగ్రత్త చేసిన నీరంతా అయిపోవస్తుంది. ఇకపై మళ్ళీ మన కష్టాలు మొదలవ్వకూడదు. అవును రాజేష్, ఏదో ఒకటి చేసి ఈ చెరువుని మనం కొనసాగించాలి. ఊరికి ఉన్న నీటి కష్టాన్ని తీర్చాలి. మళ్ళీ వర్షం పడితే గాని ఈ చెరువు నిండదు. కానీ సంవత్సరానికి ఒకేసారి కదా వర్షం పడుద్ది.
మనూరు పంతులు గారు ఎన్నోసార్లు చెప్పారు ఊర్లో నిత్యం వర్షాలు కురుస్తాయని. కానీ ఆ సూర్యరావు ఈ పని జరగకుండా ఎప్పుడు పంతులు గారిని పంపించేస్తా ఉంటాడు. మనం కూడా ఈ మాటని ఎప్పుడు పట్టించుకోలేదు. కానీ పేపర్లో చాలాసార్లు చదివాను, యజ్ఞయాగాదులు చేస్తే ఊర్లో వర్షాలు విరివిగా పడతాయని. అయితే ఒక పని చేద్దాం, మనం కూడా మన ఊర్లో ప్రతి నెల యజ్ఞాన్ని జరిపిద్దాం. కనీసం ఒక ప్రయత్నం చేసి చూద్దాం, వర్షం వస్తుందేమో. అవును, అక్కడితో వదిలేయకూడదు. ప్రతి ఇంటి మేడపైన చెరువు ఉండేలా చూద్దాం. అలాగే ఊర్లో ఖాళీ ప్రదేశాల్లో చెరువు నిర్మించేందుకు ప్రయత్నం చేద్దాం. ఎక్కడికక్కడే మొక్కలు పెంచుతూ ఇక్కడ పర్యావరణాన్ని మార్చేయాలి.
సరిగ్గా అదే సమయానికి అక్కడికి సూర్యారావు వస్తాడు. ఏంటి, ఊరిని మార్చేస్తారా? మార్చేసి నా వ్యాపారాన్ని దివాలా తీసేట్టు చేద్దాం అనుకుంటున్నారా? నేనలా జరగనివ్వను. యజ్ఞాన్ని నాశనం చేసేవాళ్ళు రాక్షసులతో సమానం. నా మాట విని ఈ యజ్ఞంలో నువ్వు కూడా పాల్గొను. ఇక నీ వ్యాపారం సంగతి అంటావా? ఊర్లో చెరువులు కట్టే బాధ్యత తీసుకో. ప్రతి ఒక్కరూ ఊరిని బాగు చేయడానికి కొంత డబ్బిస్తారు. ప్రభుత్వం కూడా నీ కృషిని గుర్తించి నీకు డబ్బిచ్చే అవకాశం ఉంటుంది. ఇలా రామారావు చెప్పేసరికి సూర్యారావులో మార్పు వస్తుంది. ఎన్నాళ్ళు డబ్బుపై ఆశతో ఎన్నెన్నో తప్పులు చేశాను గాని ఈరోజు మీరు రాక్షసుడు అనే మాట అనేసరికి నేనెంతవరకు డబ్బుల గురించి ఆలోచిస్తున్నానో అర్థమైంది. మీరన్నట్టు నా జీవనాధారం బాగుపడ్డం కోసం ఇలా చెరువులు కట్టించి డబ్బు సంపాదిస్తాను. ఇలా సూర్యారావు కూడా మారేసరికి ఆ ఊరికి మంచి రోజులొచ్చాయి. అందరూ కలిసి యజ్ఞయాగాదులు ప్రతి నెలా చేయిస్తూ ఉండేవారు. యజ్ఞం అవ్వగానే పెద్ద వర్షం పడి చెరువులు నిండేవి. ఊరంతా చెరువులు మొక్కలతో కలకల్లాడుతూ అక్కడి పర్యావరణం అంతా మారిపోతుంది.
ఏంటి పెద్ద కోళ్ళ, ఇప్పుడు చెప్పు, ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతావా? ఏంటి, నేను పట్నం వెళ్ళాలా? ఇదంతా నా కోసం నా తోటికోడలు చేసిన ఆలోచన. ఈ చెరువు కింద ఉండే ఇంట్లో హాయిగా చల్లగా బ్రతుకుతున్నాను. నన్ను మాత్రం డిస్టర్బ్ చేయకండి.
అలా చెరువు కింద ఇంటిలో ఆ కుటుంబం అంతా హాయిగా బ్రతుకుతూ ఉంటారు. తోటికోడళ్ళు చేసిన ఆలోచనతో ఊరికున్నటువంటి నీటి కష్టాలు కూడా తొలగిపోతాయి. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.